Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష ప్రేక్షకు నమస్కారం. ఇరవై ఇరవై ఆరు సంవత్సరం న్యూమరాలజీ ప్రకారం ఒకటో నెంబర్ వారికి ఎలా ఉంటుంది చూసినప్పుడు, ఈ ఇరవై ఇరవై ఆరు సంవత్సరం రూలింగ్ ప్లానెట్ కింద చూసినప్పుడు మనకి ఒకటి అంటే రవి భగవానుడు వస్తున్నాడు. అలాగే ఏ నెలలో అయినా ఒకటి, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది తారీఖుల్లో, పదో తారీఖులో పుట్టిన వాళ్ళ నెంబర్ వన్ అవుతుంది. వీరికి ఇరవై ఆరో సంవత్సరం చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. సహజంగా వీళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరగడం, లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా ఇంప్రూవ్ అవుతాయి. అలాగే మీ పై అధికారుల నుంచి కూడా మీరు కష్టపడి పేషెన్స్గా ఉంటే కనుక మీకు మంచి గుర్తింపు కూడా లభిస్తుందని చెప్పవచ్చు. ఫ్యామిలీ రిలేషన్స్లో కొంచెం ఎమోషన్స్ ఉన్నప్పటికీ కూడా ఈగో క్లాషెస్ రావడానికి అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ జాగ్రత్త తీసుకోండి. విద్యార్థులకి గతం కంటే కూడా కాన్ఫిడెన్స్ పెరిగి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి విజయావకాశాలు చాలా మెరుగుపడతాయి. అలాగే ఫైనాన్స్ రంగాల్లో కూడా చాలా మటుకు అనుకూలంగా ఉంది. వీరు మరింత అనుకూలమైన కోసం ఫలితాల కోసం ప్రతిరోజు సూర్యారాధన చేయడం, ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించడం చాలా మేలు కలుగజేస్తుంది.